హాయ్ అందరికీ. పప్పులేమి నానపెట్టేసుకోకుండా సింపుల్గా ఎప్పుడైనా గారెలు ప్రిపేర్ చేసుకోవాలంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఎవరైనా మన ఇంటికి స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు కానీ ఈ విధంగా చేసి పెట్టండి. సూపర్గా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుందండి. అస్సలు ఎవరు కనిపెట్టలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోదు. ఒకసారి మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయిలో కప్పున్నర దాకా వాటర్ని వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న 2 అంగుళాల అల్లం ముక్కలు, దీంట్లోనే 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకుని వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర మరియు కరివేపాకును కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఏ కప్పుతో అయితే మనం వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో కప్పు దాకా బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వని వేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, మనం ఇలా కలుపుకునే కొద్దీ పిండి అనేది కొంచెం దగ్గర పడుతూ మనకు ఉప్మాలా రెడీ అయిపోతుంది. చూడడానికి అచ్చంగా ఉప్మాలాగే ఉంటుంది. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్మా ఇష్టపడే వాళ్ళైతే ఈ విధంగా సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం దీంతోనే గారెల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి బాగా దగ్గర పడే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా తయారైపోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం చల్లారిపోయాక దీని మీద కొంచెం ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వలన మనకేంటంటే అంచు అనేది విరగకుండా సాఫ్ట్గా వస్తుందండి పిండి. మళ్ళీ దీన్ని గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్లా చేసుకోవాలి. పిండి అనేది చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలండి. బొంబాయి రవ్వ చల్లారిపోయాక ఈ విధంగా చేసుకోండి, లేదంటే చేతులు కొంచెం కాలుతాయి. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా సాఫ్ట్గా పిండి తయారైపోయాక చేతులకు మళ్ళీ ఆయిల్ని అప్లై చేసేసుకొని వీటిని కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి. తర్వాత రౌండ్ బాల్లా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి, ఎందుకంటే అంచు అనేది అస్సలు విరగకూడదండి. తర్వాత స్లోగా దీన్ని ప్రెస్ చేస్తూ కొంచెం మందంగానే గారెల షేప్ ఇచ్చేసుకోండి. తర్వాత మధ్యలో హోల్ పెట్టేసేసుకొని చూడ్డానికి కరెక్ట్గా మనం గారెల షేప్ వచ్చేటట్టు చూసుకోండి. అంచు ఏమైనా విరిగింది అనిపిస్తే చేత్తో మనం ఇలా చుట్టూ అంచు అనేది కూడా లోపలికి అనుకుంటూ మనం ఈ గారెల షేప్ ఇచ్చేసుకొని అన్నీ కూడా ఈ విధంగా చేసి పెట్టేసుకున్నాక వేరొక ప్లేట్లోకి తీసుకోండి. కరెక్ట్గా మనకి ఇదే విధంగా ఉండాలండి. అంచు అనేది ఇంకొంచెం విరుగుతుంది అనిపిస్తే మళ్ళీ ఆయిల్ని వేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా సాఫ్ట్గా వచ్చే వరకు మనం మిక్స్ చేసుకొని గారెల షేప్ ఇచ్చేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ ఎప్పుడూ కూడా బాగా హీట్లో ఉండాలండి. ఈ గారెలు వేయంగానే మనకి ఒక 2 నిమిషాలు అయ్యాక పైకి తేలాలి. అంతవరకు కూడా వీటిని వదిలేసి పైకి తేలాక ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకుంటూ మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా పొంగుతూ క్రిస్పీగా తయారవుతాయండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మినపగారెలన్నా ఆయిల్ పీలుస్తాయి, కానీ ఈ బొంబాయి రవ్వతో చేసుకున్న గారెలు ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు.
టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చేసాక వీటిని తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయండి. వీటిని మనం పల్లీ చట్నీతో కానీ లేదా అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. చూస్తుంటేనే నోరేరిపోతుంది కదా. టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ఇంట్లో చేసి పెడితే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అస్సలు కనిపెట్టలేరు మనం ఉప్మాతో చేసాము అనేది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. ఈ టేస్టీ స్నాక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి.